ఇంకా దేవుడు అనుకున్నాడు, నాకు సంబంధించిన వాడిగా లేవు, నీవన్ని విషయాల్లో కూడా సాతానికి సంబంధించిన వాడిగానే ఉన్నావు కాబట్టి ఇంకా నిన్ను సాతానుగాడికే నేను అప్పచెప్పేస్తాను. ఎందుకు నీకు అవకాశం ఇచ్చాను కానీ సౌలా, అవకాశాన్ని నీవు సద్వినియోగపరుచుకోలేదు గనుక నీవింకా నాలోనికి రావడం లేదు, నీవింకా నా పరిధిలో ఉండడం లేదు, నీవు వాడి పరిధిలోనే ఉన్నావు గనక నేను వాడికి అప్పగిస్తున్నానని సౌలు కొరకు సుస్పష్టంగా వ్రాయించాడు. ఈ దినాన క్రైస్తవుల కొరకు వ్రాయించలేదు. అదే ఇతనికి మనకున్న తేడా. అంటే దీన్ని బట్టి మనం ఏం గ్రహించాలంటే, మనము తప్పిదములు చేస్తున్నా, వెలిగింపబడిన అనుభవములో నుండి చీకటి వైపుకు చూస్తున్నా, చీకటి క్రియలు చేస్తున్నా, పతనావస్థకు దిగిపోతున్నా, దైవజనుడు చెప్తున్న వాక్యానికి లోబడకపోతున్నా, దేవునిని గౌరవించకపోతున్నా, మన స్థితి అదృశ్య లోకములో జరుగుతున్నటువంటి కార్యం ఏంటంటే దేవుడు వారిని దురాత్మకు అప్పగిస్తారు. అందుకే ఈ దురాత్మలు పట్టిన వాళ్ళు మారరు. జాగ్రత్త వినండి, దురాత్మకు అప్పగించేస్తాడు, భ్రష్ట ఆత్మకు అప్పగించేస్తాడు. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక ఒక్కసారి రెండమ్మ, రోమీయులకు రాసిన పత్రిక మరియు రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 28. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరు గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. ఇప్పుడు చూడండి, సౌలు దేవునికి చోటిచ్చాడా? సౌలుకి దేవుడు అవకాశం ఇచ్చాడు, వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్న వాక్యానికి లోబడ్డాడా? లోతైన పశ్చాత్తాపములో ఉన్నాడా? సరి చేసుకున్నాడా? అయ్యో నేను పొరపాటులో ఉన్నాను, ప్రమాద పంచుల్లో ఉన్నాను, అయ్యో నేను పతనావస్థలో ఉన్నానని దేవుడు సన్నిధిలో ఉపవాసముతో కన్నీళ్లు విడుస్తూ తన బ్రతుకు కొరకు ప్రార్థన చేశాడా? నన్ను విడిపించు ప్రభువా, నన్ను తప్పించు ప్రభువా, ఇంతవరకు నేను వెలుగులో ఉన్నాను, ఆత్మ సంబంధిగా ఉన్నాను, ఎందుకు నేను పతనావస్థకు వెళ్ళిపోతున్నాను, ఎందుకు పరిధిలో నుండి తప్పిపోతున్నాను, ఎందుకు నా ఆలోచనలు తేడాగా ఉన్నాయి, ఎందుకు నా తలంపులు తేడాగా ఉన్నాయి, నా నిర్ణయాలు తేడాగా ఉన్నాయి, ఒకప్పుడు దైవజనుని గనపరిచాను, దైవజనుని గౌరవించాను, నిన్ను గౌరవించాను, నిన్ను గనపరిచాను, ఈ దినాన దైవజనుని మాటను కానీ నీ మాటను కానీ నేను పట్టనట్టుగా ఉంటున్నాను, నాలో ఏదో జరిగింది ప్రభువా, నన్ను క్షమించి నన్ను విడిపించి నన్ను నీ ఆత్మతో నింపి నన్ను మరలా నిలబెట్టు ప్రభువా అని సౌలు చేశాడా? దావీదు చేశాడు. దావీదు చేశాడు. అందుకే దేవుడు నిలబెట్టాడు. సౌలు చేశాడంటే చేయలే. అందుకు దేవుడు ఏం చేశాడంటే దురాత్మకు అప్పగించాడు. దేవుని వాక్యంలో రాయబడి ఉంది, దేవుని యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి సౌలును విరిపించగా, దేవుని ఆత్మ విడిచిపోయి దురాత్మ వచ్చి సౌలును విరిపించగా విరిపించగా విరిపించగా. ఒక మనుష్యుల్లో దేవుని ఆత్మ దురాత్మ రెండు ఉండవు.
ఒక మనుష్యునిలో ఉంటే దేవుడు ఉండాలి, లేదా దెయ్యం ఉండాలి. దెయ్యం ఉంది, దెయ్యానికి అప్పగింపబడుతున్నాను అనడానికి సాదృశ్యంగా దైవజనుడు ఏం చెప్పినా నీకు ఎక్కదు. నీ బ్రతుకునే నీకు అద్దములో పెట్టి చూపించినా, నువ్వు అద్దములో నీ బ్రతుకును చూసుకున్నా ఇది నా కొరకు కాదనుకుంటావు, ఇది నా పక్కింటోడు కొరకు అనుకుంటావు, నా పక్కన కూర్చున్నవాడి కొరకు అనుకుంటావు, మా ఆయన కొరకు అనుకుంటావు, మా ఆవిడ కొరకు అనుకుంటావు, మా పిల్లల కొరకు అనుకుంటావు, మా శత్రువుల కొరకు అనుకుంటావు. ఇతను కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆ మనుష్యుడు నీవే అని సౌలుతో చెప్పినా నేను కాదు అన్నట్టుగా భ్రమలో బ్రతికాడు. సైతానుగాడు భ్రమపరుచు ఆత్మ, జాగ్రత్త. బలహీనపరుచు ఆత్మ వాడు, భ్రమపరుచు ఆత్మ, నిద్రమత్తు ఆత్మ. ఉన్నాయా నిద్రమత్తులు? వాక్యం చెప్తుంటే అది నిద్రమత్తు ఆత్మ. మరాడు నిద్రమత్తు ఆత్మ, రోగాలు పుట్టించు ఆత్మ, నాశనానికి జోగింపజేయు ఆత్మ, నిద్రావస్థను కలిగించు ఆత్మ. ఆత్మ సంబంధంగా, శరీర సంబంధమే నిద్రమత్తు ఆత్మ వాడే. ఇప్పుడు భ్రమలో ఉన్నాడు ఎవరో? సౌలు. సౌలు ఆ రోజు దైవజనుడు అంటే ఎంతో ప్రేమ, గార్ధబాలు దొరకాలన్నప్పుడు దైవజనుడి దగ్గరికి వెళ్ళాడు. దైవజనుడు మాట అంటే గొప్ప చెవిటివాడైనట్టున్నాడు. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన వాళ్ళనే ఏం చేశాడు? వాళ్ళని ఏం చేయకండి, నేనేం చేయను అన్నాడు. అంత మంచి క్వాలిటీస్ కలిగినోడు దిగడం, చీకటికి ఆహుతవడం ప్రారంభించి దేవుడు అనుకున్నాడు, బాబు నాకంటే చీకటి నీకు చాలా ఎక్కువ కదమ్మా ప్రేమ, చీకటి నువ్వు ఒకటిగా ఉండండమ్మా, ఇంకా నా ఆత్మ వద్దమ్మా, నీలో దురాత్మ మాత్రం నీకు ఇచ్చేస్తానమ్మా, నువ్వు వాళ్ళు కూడా ఇద్దరు ఆనందంగా ఆనందంగా ఆర్భాటంగా ఆహ్లాదించండి అమ్మా అన్నాడు. కానీ అతను క్రైస్తవుడే, కానీ అతను ప్రార్థనే చేశాడు, పూజలు చేయలే. కానీ అదే చర్చిలోకే వెళ్ళాడు, గుళ్ళోకి చర్చిలోకే వెళ్ళాడు, గుళ్ళోకి వెళ్ళలే. పరిశుద్ధ గ్రంథమే పట్టాడు, ఆ గ్రంథాలు ఏమీ పట్టుకోలేదు. క్రిస్మస్ ఉంటే క్రిస్మస్ చేస్తాడు, ఆల్ నైట్ ప్రేయర్స్ ఉంటే ఆల్ నైట్ ప్రేయర్స్ చేస్తాడు, దైవజనులు వాక్యం చెప్తే వింటాడు, నీ కొరకే అంటే కాదంటాడు. దేవుడు ఏమన్నాడంటే, నేనంటే ఏంటో ఎరిగి, నేను పరిశుద్ధుడినని తెలిసి, పరిశుద్ధతను కాపాడుకోవాలని తెలిసి, నీ ఇష్టం వచ్చినట్టుగా ఉన్నావు. నీ ఇష్టం వచ్చినట్టుగా ఉండడం అంటే సైతానికి ఇష్టం వచ్చినట్టుగా ఉన్నావు కాబట్టి నేను నీకు అనవసరం, వాడే నీకు అవసరం అని వాడి చేతుల్లో వదిలేశాడు దేవుడు. ఇక్కడ రాయబడిన మాటంట ఏమని రాయబడిందంటే, వెలిగింపబడిన తర్వాత సైతానుగడు పట్టుకుంటే ఎలా ఉంటుంది అంటే, మొదటి స్థితి కంటే కడపటి స్థితి బహు చెడ్డదైపోద్ది. అటువంటి అనుభవాల్లో ఉన్న దుష్టతరానికి కూడా అది సంభవిస్తుంది.
అని దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఈయన దెయ్యమయమైపోయాడు అనమాట. దురాత్మ పట్టి విరిపిస్తుంది. విరిపిస్తుంటే సామ్రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోయింది, రాజుగారి దెయ్యం పట్టింది, రాజుగారి దెయ్యం పట్టింది, రాజుగారికి దెయ్యం పట్టింది. అమావాస్య వచ్చినప్పుడు ఊగిపోతూ ఉంటాడు అనమాట. అలాంటప్పుడు వీళ్ళు అనుకున్నారు, ఒక గొప్ప ఆరాధికుడిని తీసుకొస్తే దెయ్యాన్ని వదులుగుట్టించాలి రాజుగారికి. ఎంత సిగ్గండి, చిచ్చి సిగ్గండి. రాజ్యంలో సిగ్గు, పాస్టర్ గారి మధ్యలో సిగ్గు, సాటి క్రైస్తవుల మధ్యలో సిగ్గు, అన్యుల మధ్యలో కూడా సిగ్గు. దేవుడు ఉండాలి కానీ దెయ్యం పట్టిందంట అంటారు. ఈ సిగ్గు మాత్రం లక్ష్య పెట్టరు ఎవరు. దైవజనుడి దగ్గర సిగ్గు లక్ష్య పెట్టరు, ఆత్మీయుల దగ్గర సిగ్గు లక్ష్య పెట్టరు, అన్యజనుల దగ్గర సిగ్గు లక్ష్య పెట్టరు, వాడి బ్రతుకే సిగ్గు లక్ష్య పెట్టరు, లక్ష్య పెట్టరు. వీళ్ళకి ఎలాంటి సిగ్గులు సిగ్గు కాదు. వాళ్ళకి ఎలాంటి సిగ్గులు సిగ్గో తెలుసా? భోజనానికి పిలిచినట్టు వచ్చి తినొచ్చు కదా, పిల్లలేదు మమ్మల్ని అనడం సిగ్గు వీళ్ళకి. వీళ్ళకి ఎలాంటి సిగ్గు. నేనేం చెప్తున్నానో తెలుసా? ఈ సిగ్గు మనల్ని నరకానికి తీసుకెళ్తాం, కానీ ఆ సిగ్గు మాత్రం నరకానికి ఈడ్చుకుపోద్ది మనల్ని. ఏం చేస్తుంది? సిగ్గుపడాల్సిన టైంలోనే సిగ్గుపడండి. ఇదే సిగ్గు, అసలైన సిగ్గు అనమాట. మన సౌలుకి ఏమైనా సిగ్గు ఉందండి? సౌలు దగ్గరకు వచ్చి ఎవరంటున్నారు? అయ్యా మిమ్మల్ని దయ్యం పడతా ఉన్నప్పుడు మీరు ఇష్టానుసారంగా ఉంటున్నారు కదయ్యా, అందుకని ఒక ఆరాధికుడిని తీసుకొచ్చి ఆరాధించమా అంటే ఓకే అంటున్నాడు. సిగ్గులేనాడు. అమ్మా వినండి, సిగ్గులేనాడు ఏమంటున్నాడు? ఓకే అన్నాడు. దావీదు గారిని పట్టుకొచ్చారండి. దావీదు గారి సితారా పట్టుకుని వాయిస్తా ఉన్నప్పుడు దెయ్యం ఉండలేక పారిపోతుందండి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగా. దయ్యము పారిపోయింది, కానీ మరలా వచ్చింది. ఎందుకు వస్తుందో దెయ్యం? అతని బ్రతుకులో అసలు ఎదుగు బొదుగు లేదు ఆత్మీయతలో. దేవుడు వాక్యం వచ్చినా మార్పు లేదు, హెచ్చరిక వచ్చినా మార్పు లేదు. ఎంత భయంకరంగా మాట్లాడినా భయంకరమైన మాట కదండి అది. నీ రాజ్యము నిలవదు, నీ రాజ్యాన్ని వేరే వాడి చేతిలో పెట్టేశాడు దేవుడు, ఆఫ్టర్ ఆల్ అన్నట్టున్నాడు. ఈ రోజుల్లో కూడా దైవ సేవకులు గొంతు చించుకుని మాట్లాడుతున్నా, కడుపు చించుకుని మాట్లాడుతున్నా, దేవుడు భయంకరంగా మాట్లాడుతున్నా, అగ్నికి ఆహుతైపోతారు జాగ్రత్త, రెండవ మరణం అనబడే నిత్య నరకాగ్ని పాలైపోతారు జాగ్రత్త అని మాట్లాడుతున్నా. సౌల్లాగే ఎలా ఉంటున్నారా? ఎదుగు బొదుగు ఉండట్లేదు, మార్పులు చేర్పులు ఉండట్లేదు. మార్పులు చేర్పులు అంటే తెలుసా?
మారాలి, సరి చేసుకోవాలి, చిక్కుకోవాలి, మలుచుకోవాలి. ఇవేమి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. మరి సౌలుకి ఏమైందో చూద్దాం ఒకసారి. అతనిలో ఏమన్నా దేవుడి మీద ఆశ ఉంటే బాగుంటుంది. దావీదు వదలగొడుతుంటే ఈ దెయ్యం ఇప్పుడు ఏం చేసిందంటే మరీ 7 చెడ్డవైన దురాత్మల దగ్గరికి వెళ్ళింది. అర్థమైందంటే మొదటి స్థితి ఎలా ఉంటుందో జాగ్రత్తగా వినండి. చెడ్డవైన దురాత్మలకి ఏం పెట్టుకుంది? మీటింగ్ పెట్టుకుంది. చెడ్డ చెడ్డ దురాత్మలు, అదే చెడ్డదంట, ఇంకొక 7 అందంట. దావీదు అనే ఒక వ్యక్తి వస్తాడు. ఒక్కరిదాన్ని కాబట్టి వెళ్ళిపోతున్నాను నేను. ఆ తర్వాత మనం అందరం వెళ్ళాలి. ఒకవేళ మనం వెళ్ళగొట్టినా కూడా మన ఊళ్ళో మనకి ఎప్పుడు అవకాశం ఉంటుంది అనుకో, ఆ టైంలో పక్క తప్పుకుందాం. అందుకని నువ్వేం చేస్తావంటే వచ్చాయి. ఇప్పుడు విడుదలైనటువంటి ఈ ఆత్మ, ఈ అపవిత్ర ఆత్మ మరి 7 ఆత్మలను వెంట పెట్టుకుని ఎందుకు వచ్చాయి? ఇతనులో ఎదుగు బతుకు లేదు, ఇతనులో వాక్యం లేదు, ఇతనులో అభిషేకమే లేదు, ఇతనులో ఆత్మీయతే లేదు, ఇతనులో సరి చేసుకునే తత్వమే లేదు, చివరికి దేవుడు అంటే భయమే లేదు, నిర్భయంగా బతుకుతున్నాడు కాబట్టి మనకు అవకాశం అని ఈ 8 వెళ్ళి తిష్ట వేసాయి. ఇవన్నీ అదృశ్య లోకంలో జరిగిపోతుంటే మనకు కనబడ. ఏమండి మాకు కనబడితేనండి ఇప్పుడు సరి చేసుకుంటామండి, భూతద్దాలు ఎట్టుకు చూసుకున్నా కనబడవండి. అవి ఏ డాక్టర్ స్కాన్ చేయలేడు. అసలు ఎంతమంది 2 దెయ్యాలు ఉన్నాయో కూడా తెలదాం. దేన్ని బట్టి తెలుస్తుంది? ఈ వాక్యం అనే అద్దమును బట్టి. ఇది అద్దం, నీకు అన్నీ అర్థమైపోతాయి దీన్ని అర్థం చేసుకుంటే. అర్థం చేసుకో, అర్థమవుతున్నా అర్థం అవ్వలేనట్టుగా ఉన్నామనుకో, ఆల్రెడీ దెయ్యాలు ఉన్నాయని అర్థం. ఆల్రెడీ ఉన్నాయని అర్థం ఏంటంటే బాబు మేము దేవుని మందిరంలోకి వస్తుంటే మాకు దెయ్యాలు ఏంటంటే, ఫస్ట్ చూపించాను మార్కు సువార్తలో, సమాజ మందిరంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఉంటే యేసుక్రీస్తు ప్రభు వారితో మాట్లాడుతుంది ఎవరో దెయ్యం. ఎందులో? మందిరంలో కూర్చుని. అర్థమైందా? ఏం జరిగిందో తెలుసా? మరి చెడ్డవైన ఆత్మలు వచ్చేసే వాక్యాన్ని బట్టి. అంటే ఇప్పుడు ఇతని స్థితి ఏమైపోద్ది? దౌర్భాగ్యం అయిపోద్ది. జాగ్రత్తగా వినండి, ఎంత దౌర్భాగ్యం అయిపోయిందో చెప్తాను. అంతవరకు మేలు చేస్తున్నటువంటి దావీదు దెయ్యం పడతా ఉన్నప్పుడు ఆరాధన చేస్తూ ఉంటే, ఆ దావీదు ఆరాధన చేస్తున్నప్పుడు ఇతనిలో దెయ్యము వెళ్ళిపోతా ఉన్నప్పుడు, ఇప్పుడు ఈ చెడ్డవైన ఈ 7 దెయ్యాలు కలిపి 8 దెయ్యాలు వచ్చాక ఏమైపోయాడంటే ఇతను ఆరాధన చేస్తున్న వాడి మీద విషపు చూపు. అంటే ఆ దెయ్యాలు ఎలా ప్లాన్ చేసాయంటే, ఈ దావీదుని కానీ మనం తప్పిస్తే ఈ దావీదు ఆరాధన చేస్తున్నప్పుడు కొంత గలిబిలు అనిపించేస్తున్నాం కాసేపును మనం. అందుకని ఈ దావీదుని సౌలుకి దూరం చెయ్యాలి. అందుకని సౌలుకి దావీదు మీద విషపు చూపు వచ్చింది. ఈ దినాన దైవజనులు నీ ఆత్మక్షేమం కొరకు దేవుని వాక్యాన్ని బోధిస్తుంటే సైతానుగాడు కుట్ర ఏంటంటే ఆ దైవజనుని నీకు దూరం చేస్తాడు, జాగ్రత్త. అర్థమైందా? ఆ దైవజనులకి నీకు మధ్యలో ఏదోటి పెడతాడు. ఏం పెడతాడు తెలుసా? వాక్యం చెప్తుంటే మా కోసమే చెప్పేస్తున్నారు, మా గురించి తెలుసు చెప్తున్నారు, ఇప్పుడు చూసినా ఎంతమంది ఉన్నారు సంఘంలో మా కోసమే. దైవజనుణ్ణి దూరం చేస్తే ఉపదేశం, దావీదును దూరం చేస్తే సౌలుకి ఇక విడుదల ఉండకూడదు. ఇప్పుడు దైవజనుణ్ణి దూరం చేస్తే సాతానుగాడు తిష్ట వేసుకుని ఇంక అస్సలు లెక్కర్లేదు, లెగ్గొట్టి వాళ్ళు ఎవరు ఉండరు, తప్పించి వాళ్ళు ఎవరు. జాగ్రత్తగా గమనించండి. సైతానుగాడు కుట్ర, సైతానుగాడు అస్త్రం, సైతానుగాడు యొక్క ఘోరమైనటువంటి, దుర్భరమైనటువంటి, నీచమైనటువంటి, నికృష్టమైనటువంటి ఆలోచన. చూడండి, సక్సెస్ అయ్యాడు. నేను అన్నాను కదా, సైతానుగాడు వాని అనుచరులు సక్సెస్ అవుతున్నారండి. ఈ రోజున దేవుని బిడ్డలో సక్సెస్ అవ్వలేకపోతున్నారు. అంతా లింక్ ఉంటుందని చెప్పాను, జాగ్రత్తగా వినాలి. అందుకే చూడండి, కంకణం కట్టుకున్నారు. ఇప్పుడున్న దెయ్యాలన్నీ పవర్ ఎక్కువ, అవునా? ఏమి ఎక్కువ? అసలు ఆ చెడ్డ దెయ్యాలు. ఇప్పుడు 7 దెయ్యాలు ఎంత ఎవరిలో ఉన్నాయి? ఒకప్పుడు ఆత్మీయుడు అనబడిన వాళ్ళు, ఒకప్పుడు దేవుడు అంటే భయభక్తులు కలిగిన వాళ్ళు, ఒకప్పుడు దేవుడు అంటే ప్రాణం, ఒకప్పుడు దేవుడు వాక్ అంటే వేదం, ఒకప్పుడు దైవజనుడు అంటే గౌరవం. ఇప్పుడు ఏమనుకున్నాయి? దూరం చెయ్యాలి దావీదుని. ఎలా దూరం చేసే తెలుసా? చక్కగా ఆరాధన చేస్తూ ఉన్నాడు, అంత అయ్యింది. ఆయుధాలు మోసేవాడిగా సౌలు పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఈయనలో ఆల్రెడీ దెయ్యాలు ఉన్నాయేమో, సౌలు పక్షముగా ఇశ్రాయేలీల సామ్రాజ్యము పక్షముగా గొలియాతును జయించి యుద్ధం చేసి గొలియాతు తల తెగ నరికి సౌలు దగ్గరకే తీసుకొస్తున్నాడు. దానినే తిప్పాడు సైతాను. ఏం చేశాడు? ఉన్నాయి ఎన్ని దేవుని ఆత్మ ఉందా, దెయ్యాల ఆత్మలు ఉన్నాయి లోపల. దెయ్యాల ఆత్మలు ఉంటే అనుకోవడాలు ఎక్కువైపోతాయి. ఏమనుకున్నాడో తెలుసా సౌలు? దావీదుకు 10,000 కొలది, సౌలుకు వేల కొలదని పాడారే, రాజ్యం తప్ప ఇంకేం తీసుకుంటాడు దావీదు అని ఒక ఆలోచన. దెయ్యపు ఆలోచనలు అయితే అనుకోవడాలు ఎక్కువైపోతాయి, నెగిటివ్స్ ఎక్కువైపోతాయి అనుకోవడాలు. పాజిటివ్గా అనుకోవచ్చు కదా, అయ్యో దావీదు నా బిడ్డ నన్ను ఆరాధనలో నడిపిస్తున్నాడు, నాకు ఉపశమనంగా ఉన్నాడు నా బిడ్డ, నా బిడ్డ నాకు రైట్ హ్యాండ్గా ఉన్నాడు, ఈ రోజును నా బిడ్డ నా పక్షముగా నన్ను గెలిపించాడు. పాజిటివ్, అది యథార్థమైనది, నిజం. కానీ దెయ్యాలు ఎప్పుడు కూడా పాజిటివ్గా అనుకునేవారు.
నెగిటివ్గానే అనుకుంటాయి. ఈ రోజున ఉపదేశం చేస్తున్న దైవజనుల్ని పాజిటివ్గా అనుకోకుండా నెగిటివ్గా అనుకుంటున్నారంటే మనలో దెయ్యాలున్నాయా, దేవుడు ఉన్నాడా? అర్థమైపోతుందా? జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సార్వత్రిక సంఘంలో ఈ రోజున దైవజనులు ఆరిపోసుకుంటున్న వాళ్ళు ఎంతమందో. చక్కటి ఉపదేశం సదుద్దేశముతో ఉపదేశాన్ని ఇస్తూ ఉంటే మా కొరకే అనుకుంటున్న వాళ్ళు ఎంతమందో. వదిలిపోతాం, పారిపోతాం, వెళ్ళిపోతాం అనుకుంటున్న వాళ్ళు ఎంతమందో. పతనానకమ్మా, వాక్యములో నుండి ప్రభు మాట్లాడుతున్నాడు. నెగిటివ్గా అనుకున్నాడండి. ఈ అనుకోవడాలు ఎక్కువైపోతాయండి. దెయ్యాలుగానుంటే ఆయన మంచిగా నవ్వుతాడు. చూసావా ఎంత ఎటకారంగా నవ్వాడో అంట దెయ్యం. మంచిగానే నవ్వుతారు. కనిపెట్టేసాను చూసావా ఎంత ఎటకారంగా నవ్వాడో. ఆయన వచ్చాక, మీ ఆయన వచ్చాక అన్నం పెడతా, ఏమండి ఎంత ఎటకారంగా చూసాడో తెలుసండి, రెండు ఎక్కేస్తాం మళ్ళీని. పెద్ద ఏదో నువ్వు వస్తుంది అన్నట్టు, నువ్వు మొత్తం అంతా స్క్రీన్లో కనబడిపోతుంది అన్నట్టు నీకు. వాడు మామూలుగా నవ్వాడు. వాడికి ఏదో ముక్కులోకి ఏదో దోమ వెళ్ళిపోయి దగ్గేసి హాని కాండి చూస్తే, అయ్యో చూసారండి అలాగేసాడు గొడవకి, ఏ నా మీద ఉమ్మేసావు ఆండ్రి నుంచి నెగిటివ్. వాళ్ళని ఎవరన్నా తిట్టుకుంటే వంకెట్టి నన్నే తిడుతుందండి. నెగిటివ్. జాగ్రత్తగా వినండి. వంకెట్టి పాజిటివ్ అంటూ ఉండదమ్మా. నువ్వు అనుకున్నాయన్నీ కరెక్ట్ అనుకుంటావు. అప్పుడు నువ్వేమనుకుంటే అదే కరెక్ట్. దైవజనులే తప్పు అనుకుంటావు, ఆత్మీయులే తప్పు అనుకుంటావు, నీ మేలు కోరుకున్నవన్నీ తప్పు అనుకుంటావు, నీ క్షేమం కోరుకున్నవన్నీ తప్పు అనుకుంటావు, నిన్ను ప్రేమించేవన్నీ తప్పు అనుకుంటావు, నీ బుద్ధి బయట పెట్టుకుని వాళ్ళని దూరం చేసేసుకుంటావు. సైతానిగడు ఉంటే ఇలా ఒకటి కాదు కదండి, ఎన్నండి? 7 చెడ్డాత్మలు ప్లస్ 8వ చెడ్డాత్మ, మొత్తం అంతా కలిపితే 8. చూడండి ఏమైందో. ఈయన గారికి దెయ్యం పడుతుంటే సితారా పట్టుకుని వాయిస్తుంటే అమాయకుడు దేవుడులో తన్మయం పొందుతూ దేవుల్లో లీనమైపోతూ సౌలు యొక్క క్షేమాన్ని కోరి, సౌలు యొక్క మేలును కోరి, సౌలు యొక్క విడుదలను కోరి తన్మయంతో దేవుణ్ణి ఆరాధిస్తూ తన శక్తిని వెచ్చిస్తూ దేవుళ్ళో లీనమైపోతూ ఉంటే ఈయన గారిలో ఏమున్నాయండి? రాజ్యం తీసేసుకుంటాడు, రాజ్యం తీసేసుకుంటాడు. రాజ్యం ఏమండి, ఈ దావీదికి నేను రాజ్యం ఇచ్చానని దేవుడు చెప్పాడా, దైవజనుడు చెప్పాడా సౌలుకి? ఈయన గారు అనేసుకుంటాడు. అసలు గొలియాతు తల తెగ నరికింది రాజ్యం కోసమా?
సౌలును ప్రేమించి, సౌలు సామ్రాజ్యాన్ని ప్రేమించి, అంతకంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించి, సైన్యములకు అధిపతిగా యెహోవాకు సంబంధించినటువంటి ఇశ్రాయేలీల సైన్యాన్ని తిరస్కరిస్తున్నటువంటి సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏపాటివాడని రోషంతో తెగ నరికాడండి. కానీ రాజ్యం తీసుకోవడానికి జనాలు కూడా 10,000 కొలదని పాట పాడారు, నాకు వేల కొలది అన్నారు. ఈ జనాలు కూడా వాడికే పట్టం కట్టబోతున్నారు అనుకోవడం నెగిటివ్ ఎప్పుడు అనుకోవద్దు. నువ్వు నెగిటివ్ అనుకున్నావా నిన్ను నడిపిస్తున్నది దేవుని ఆత్మ కాదు. కొంతమంది అనుకుంటారు ఇంటి ఎదురుగుండా ఉన్న వాళ్ళు వీళ్ళ మీద అసూయపడిపోతారంట, ఇంటి వెనకాల ఉన్న వాళ్ళు అసూయపడిపోతారంట, ఇంటి పక్కన ఉన్న వాళ్ళు అసూయపడిపోతారంట, ఇంకా మొత్తం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు గంగావతులు కూడా అసూయపడిపోతున్నారు నీ మీద అనేసుకో. రాయచూరులో ఉన్నవాళ్ళు అవసరమైతే రాష్ట్రం రాష్ట్రం అంతా అసూయపడిపోతుంది. ఏ నీకు నువ్వే అనేసుకుంటున్నావు, నేను గొప్పదాన్ని, నేను గొప్పోడిని, నేను అలాగే ఇలాగే ఎవ్వరు అనుకోవట్లేదు, ఎవ్వరు అసూయపడతలేదు. కొంతమంది అనుకుంటారు ఇంకా వాళ్ళు ఎలాగున్నా మేమే, మా మీదే మా మీదే మా మీదే. పని పాట లేదటండి జనాలకి. పొద్దునే సాయంత్రం మన పూజ చేయడానికి పని లేదా, పాట లేదా? దేవుని బిడ్డలు ఎలా ఉన్నారు అంటే ఎవరున్నారు వాళ్ళు? దేవుని బిడ్డ ఎప్పుడు పాజిటివ్గా ఉంటాడు, నెగిటివ్గా ఉండడు. ఏదైనా పాజిటివ్గా తీసుకుంటాడు. పాజిటివ్గా తీసుకోవడం ఎంత మేలో తెలుసా? నిజంగా పరిసయ్యుడంట చూపించుకోవాలని భక్తి చేస్తున్నా మళ్ళాంటి వాళ్ళు చూపించుకుందామన్నాడు, ఎవడికి తెలదు అనుకుంటాం, బాగుపడం. సుంకరి వాడి భక్తి అంతా తెలుసు, వాడి పరిస్థితి తెలుసు, వాడి స్థితిగతులు తెలుసు, వాడి లోటుపాట్లు తెలుసు, వాడు కావాలని నా దగ్గర అంటున్నాడని తెలుసు. అదే మనలాంటి వాళ్ళు అయితే మందిరానికి వచ్చి మోకరించినప్పుడు అలాంటి వాడు మనకు అది కనబడ్డాడంటే వెనక్కి వెళ్ళిపోతాం. ఇంకా వాడైతే ఏం చేశాడో తెలుసా? దేవా పాజిటివ్గా తీసుకున్నాడు. 2 మార్లు ఉపవాసం ఉంటాడా, దశంభాగాలు ఇస్తాడా, మేలు చేస్తాడా? వాడి భక్తితో చూస్తే వాడితో పోల్చుకుంటే నేను ఎంతటువంటి ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. వాడికంటే వీడు నీతిమంతుడై తన ఇల్లు అనబడే పరలోకం చేరాడు. నువ్వు పాజిటివ్గా తీసుకుంటే నీకు మేలు, నెగిటివ్గా తీసుకుంటే అప్పడం ముక్క కూడా కలిసి రాదు మనకు. నెగిటివ్గా తీసుకుంటే ఏది కలిసి రాదు. దేవుని బిడ్డ దేవుని ఆత్మతో ఉన్నవాడు పాజిటివ్గా తీసుకోవాలి. కానీ వీనిలో ఇతనిలో దురాత్మలున్న కారణాన నెగిటివ్గా తీసుకున్నాడు. ఒకప్పుడు వీడు మనల్ని ఏలతాడా అంటే చెవిటివాడైనట్టు ఊరుకుంటే, ఇక్కడ సౌలుకు వేల కొలది, సౌలుకు వేల కొలది దావీదుకు 10,000 కొలది, సౌలుకి కూడా వేల కొలది అన్నారే, దావీదుకు 10,000 కొలది అన్నారే, రిసీవ్ చేసుకోలేకపోతున్నాడు. అక్కడ పనికి మాలిన కొందరు, ఈ వీడు మనల్ని ఏడతాడంటే వినై వినబడలేనట్టు ఎంత వ్యత్యాసం. దేవుని ఆత్మతో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో, దెయ్యపు ఆత్మతో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో గ్రహించండి. నెగిటివ్గా నువ్వు తీసుకుంటున్నావా, ఎవ్వరూ చెప్పక్కర్లేదు, నీలో దేవుడు లేడు. అందరూ నన్నే టార్గెట్ చేస్తున్నారని అనుకుంటున్నావా, నీలో దేవుడు లేడు. ఉపదేశం లేని వాళ్ళు, దేవుని వాక్యం దగ్గరికి రాని వాళ్ళు అనుకున్నా తప్పు లేదండి. ప్రతిరోజు దేవుని వాక్యం అంటే ఏంటో తెలిసి, దేవుని స్వభావం అంటే ఏంటో తెలిసి, దేవుడు అంటే ఏంటో తెలిసి, దేవుని మార్గం అంటే ఏంటో తెలిసి, దేవుని ఎదుట ఎలా ఉండాలో తెలిసి, మన స్వభావం ఎలా మార్చుకోవాలో తెలిసినా తెలియనట్టుగా నోరు పారేసుకున్నాం అనుకోండి, చాలా పొరపాటులో ఉన్నామని లెక్క. ఏ పాటులో చెప్పాలందరూ? పొరపాటులో. ఏం జరిగింది? విడుదలకు కారణమైన ఆత్మీయుడు అనబడేటువంటి దావీదును దూరం చేసుకున్నాడు సౌలు. ఇప్పుడు విడిపించే నాదుడేడి? అందుకే జాగ్రత్త సుమా, దైవజనుల్ని ఎప్పుడు కూడా నెగిటివ్గా తీసుకోకు, దైవజనుల్ని ఎప్పుడు కూడా ఆరిపోసుకోకు, దైవజనుల్ని ఎప్పుడు కూడా చులకనగా చేయకు, దైవజనులను దూరం చేసుకోకు. దాని అర్థం ఏంటంటే నీవు దేవునికి దూరం అయిపోయినట్టు అర్థం. నిన్ను గద్దించేది, ఖండించేది, బుద్ధి చెప్పేది దైవజనుడు నోట దేవుడు పెట్టిన మాట. దానికి దైవజనుడు నీకు అవసరము, ఆవశ్యకము. అందరూ నిజమైన సేవకులు కాదు, గొర్రెల చర్మాలను కప్పుకున్న క్రూరమైన తోడేళ్ళు. జాగ్రత్త సుమా.